ఇంత షేకింగ్ రోడ్ల ఏడొస్తుంది. 100 రోజుల పనికి వచ్చిన వాళ్ళ కానీ అంత సెల్ షేక్ అవుతాను.
లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి వచ్చినాం మేము బీర్పూరు. జాతరకు రాలేదని మళ్ళీ ఇప్పుడు వస్తున్నాం కదా. జాతర అప్పుడు మాకు సినిమా షూటింగ్ ఉండే అటు పోయినాం దర్శనానికి. వెళ్దామా? ఆగుదామా? ఇది చూడు మా రతిపై కలుపుతాను బియ్యం, కలవాల బియ్యం. పసుపుని, నూనె, జీలకర్ర బెల్లం.
జీలకర్ర బెల్లం వేరే.
ఇది కలపరా తలంబ్రాలల్లా?
నెత్తి మీద పెట్టాలి. నీకు తెలియదా?
నాకు తెలియదు, పెళ్ళానికి మాకు తెలియదు అంతగానం.
పెళ్లి కాలే.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
పెళ్ళానికి మాకు తెలియదు అంతగానం. Congratulation, happy marriage life.
Thank you మామ, thank you.
బాగా పాపం పెళ్ళికి రెడీ అయినా పని చేస్తానండి.
అన్నీ
నేను వేసుకుంటాను.
వస్తాయి నాకు.
చిరంజీవి మా బావ, చిరంజీవి మెగాస్టార్. ఎవడు? రామ్ చరణ్ అంతేనా?
కొడుకులు
వీళ్ళ కొడుకే పెళ్లి కొడుకు
సిద్ధు, సిద్ధార్థ రాయ్, చిరు.
చిరు, ఇద్దరు కొడుకులు. చూస్తే చిన్న లెక్క ఉన్నాడు కదా. వీళ్ళ కొడుకు పెళ్ళి అవుతాను ఇప్పుడు వచ్చిన పెళ్లి కొడుకు మస్తున్నాయి.
మీసాలు ఎట్లున్నాయి? మీసాలు వస్తున్నాయి.
వీళ్ళు కుమారింటికి వేస్తారు. హాయ్ సూర్యం, కంగ్రాచులేషన్స్ ఇద్దరికి, happy marriage life.
Thank you బాబాయ్.
వెళ్ళాం మనం టాటా కార్ కూడా వచ్చిందట, బుర్ర మనం పోదాం కార్ దగ్గర.
కారు కూడా వచ్చింది.
కళ్యాణ మండపం అదే కావచ్చు.
ఇది రత్నాలు ఇంకా రాలేనా?
ఇల్లు వాళ్ళే ఉన్నట్టున్నది.
వీళ్ళు వెయిటింగ్ చేస్తాను వచ్చి పెద్ద మనుషుల కోసం. ఆహా, ఈ నీలగిరి చెట్ల కత్తే చల్లగా ఉంది మంచిగా. అటుకే పోతే మస్తు వేడి ఉంది. ఇక నేను జాతరకి వచ్చినప్పుడు ఈ నీలగిరి చెట్లలోనే వంట వండుకొని తిన్నాం. ఈ ఎట్లా చల్లగా ఉంది కదా మంచిగా, నీలగిరి చెట్ల చల్లగా అనిపిస్తుంది మంచిగా. పెళ్లి కాడికి అయితే ఎవరు రాలేదు ఇంకా, అందరూ అక్కడ ఉన్నారు ఇంటికానే. ఈ పెళ్లి కూతురు పెళ్లి కొడుకు మాత్రం వచ్చింది ఇక్కడికి. వాళ్ళు కళ్యాణ మండపంలో కూర్చున్నారు. ఇక బాగా ఉడకపోసింది అయితే కొంచెం ప్రశాంతంగా కొంచెం గాలికి వద్దామని ఇటు వచ్చినాం. నీలగిరి తోటలలో మంచిగా అనిపిస్తుంది. నీ డ్రెస్కి మంచిగా ఉంది. అదిగో వచ్చినాము బండి దగ్గరికి. వాళ్ళే సాటుకున్నారు అందరూ. అకే ఫోటోగ్రాఫర్ ఉన్నాడు సాటుకు. కట్టంగా
శ్రీయై నమః. మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే బధ్నాని శుభగే త్వం జీవ శరదాం శతం. ఎటు చూడకుండా మంచిగా మూడు మూడు వేయి. చప్పుడేయండి. మాంగళ్యం తంతునానేన
ఇంకో నువ్వు ఒకసారి.
అబ్బా, నేను కూడా పడ్డా.
పడతాను చూసినా వాడా అక్క పెళ్ళి చూసినా వాడు తాళి కట్టంగా. మీది ఎక్కితే ఎకరాలు ఎకరాలా
తాళి కట్టారు రేపు రేపు.
చూపితావు ఇప్పుడు వాళ్ళు రికార్డ్ అవుతుంది.
భాగ్యదాం భాగ్యదాం హస్తాభ్య.
ఇద్దరు ఒకటేసారి చూడాలి.
ఫోటో కాదు వీడియోనే. తెలుసు తెలుసు.
తెలుసు తెలుసు అన్ని దొంగోడా. వాళ్ళు ఎవరు?
ఏయ్
అయ్యో
అరే
గుండోడు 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 బక్కోడు. బాబో ఉడుకుతాంది రో, ఉడుకుతాంది.
ఆహా.
పెళ్ళిళ్ళు ఎట్లా రో పెళ్ళిళ్ళు.
పెళ్ళి అయితే అయిపోయింది. ఇక కొంచెం బుక్కెడంత బోధించడానికి పోతున్నాం. బోధినాక ఇక మళ్ళీ బండి స్టార్ట్ చేసి మళ్ళీ ఇంటికి పోవాలి. ఎండ బాగా కొడుతుంది, ఎండాకాలం కదా. రా రాండి, మళ్ళీ వత్తాలా? సైన్యం ఎక్కడ ఉంది మనది? వంటలు మనలు ఉన్నారు వంటల కాడ. ఏ డ్రెస్ కూడా మొత్తం నీళ్ళ సదుపాయం కూడా మంచిగా ఉంది ఇక్కడ వంటలు చేస్తాం. మీరు ఇంటికి వాళ్ళు అప్పటి నుంచి ఈయనే ఉన్నారు చూసుకుంటా వంటలు. అయ్యా వచ్చారు పాపం వీళ్ళు వంటల కాడికి. మీరిద్దరున్నారా? రా ఎవరు ఉన్నారు? తినక రాకపోతే కదా ఇక నిర్మాణం. బుక్కె బుక్కె తినచ్చారు కాబట్టి ఈ టైం అయింది. ఇంకా ఇప్పుడు ఎంత అవుతుంది అనుకుంటాను? 1:30 అవుతుంది. ఇది బాగా రానమేనా? అవ్వ ఎండకు బాగా రానం.
బగారు 50.
అయిపోయినట్టండి వంటలు. పెళ్లి కూడా అయిపోయింది మరి. ఇక బక్కడ వస్తాడు. ఇక తిందాం. తిన్నాక బండి స్టార్ట్ చేస్తే ఇక మళ్ళీ అక్కడ ఇంటికాడ ఆగాలి, ఓకేనా? బాగా వేడి బాగుంది, వేడికి తట్టుకోలేకపోతున్నాం. అరే అనిల్, అరే అనిల్, ఆకలి అవుతుందిరా, ఆకలి అవుతుందిరా. అనిల్ గారు పట్టించుకుంటలేడు మమ్మల్ని. మేమే తింటామా? పొద్దుగాల చదువుతాను పాపం ఉండి మన తమ్ముడు. ఇక లైన్ చూడు, టిక్ టాక్ లైన్. హాయ్ చెప్పారు అందరూ. అన్నం తినమని అయితే వీళ్ళు గాలి మరాలు చేసుకున్నారు దీన్ని.
ఇది అదిగే పనికి ఇస్తుంది.
ఇక మనోళ్ళే, మన బ్రదర్స్.
సూపు సూపు లేదు, మళ్ళీ వస్తావా?
ఇప్పుడు ఏదేసారు?
మటన్ అదా?
అది మాటనా? ఈ చికెనా? రండి చూద్దాం. ఓకే రైట్, మీరు తినరా? కొత్త నాది కదా సాయి ఇది. ఎటు కూర్చున్నాం, ఎటు కూర్చున్నాం? గటేటు మంది బాగున్నారు, మన అనిపిస్తుంది. చికెనా మటనా?
మాట.
మటనా? చికెన్ తినావు కదా నువ్వు? ఓకే.
నువ్వు కూడా పచ్చడి వేసుకుంటున్నావారా?
అక్క టేస్ట్.
మస్తు మన లాంటి వంటలు.
మంచిగా ఉన్నాయి కూర.
ఇక మా లైను సయ్యా ఇక్కడ మొదలు పెడితే అక్కడ దాకా ఉంది. నువ్వు చికెన్ మటనా? అయ్యో అప్పుడు అడిగా కదా, మటన్ కదా. అవి తామర పూలు ఉన్నాయి, ఇవన్నీ తామర పూలు మస్తు ఉన్నాయి. కానీ ఎట్లా అందుతాయి, లోపలికి పోవాలి. ఇవన్నీ బీర్పూర్ గుట్ట. అటు బాగా నీళ్ళు ఉన్నాయి, అందేటట్లేవు. కానీ మస్తున్నాయి తామర పూలు. రైటా? దగ్గరనట్టు అనిపించిందిగా ఆంచెలు చూస్తే.
నాకే నీళ్ళల్లో ఉన్నట్టు కనబడుతుంది, దగ్గర ఉన్నట.
ఇక సరే మరి పట్టుకో ఇక.
ఇదే.